Hello hi, ఈరోజు మనం చేయబోయే వంటకం పేరు ప్రాన్స్ కర్రీ. ఇది ఒక హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నానండి. ఇవి నీట్గా క్లీన్ చేసి దీంట్లో ఉన్న బ్లాక్ నవ్వు ఉంటుంది కదా, అది నీట్గా తీసేసుకున్నాం. మొత్తం అన్ని ప్రాన్స్ అలా తీసుకుని నీట్గా క్లీన్ చేసి ఉంచుకున్నాను. దీంట్లోకి ఫస్ట్గా మనం మసాలా మసాలా కావాల్సిన Ingredients జీరా, ధనియాలు, లవంగం, బిర్యానీ పువ్వు, దాల్చిన చెక్క, యాలకులు, ఎండుమిర్చి అండ్ బిర్యానీ ఆకు. ఇవన్నీ నేను షాలో ఫ్రై చేసి నేను మిక్సీ పడతానండి. నెక్స్ట్ ఆనియన్, టమాటోస్, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు. వీటితో పాటు యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే పసుపు, కారం, ఉప్పు అండ్ ఆయిల్ కూడా తీసుకుంటున్నాం. స్టవ్ వెలిగించుకుందాం. ఫస్ట్గా మనం ఇవన్నీ నేను చెప్పిన Ingredients అన్ని ముందుగా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసి మిక్సీ పడదాం. మీకు ఇది టఫ్గా అనిపిస్తే మీరు రెడీమేడ్ గరం మసాలా యూస్ చేయొచ్చు. ఇది నార్మల్ అథెంటిక్ స్టైల్లో నేర్పిస్తున్నాను, కానీ మీరు నార్మల్గా అయితే బయట మార్కెట్లో దొరికే మసాలా పౌడర్ యూస్ చేయొచ్చు. చూసారా, ఇది బాగా ఫ్రై అయిందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇలా స్మెల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారగా చల్లారగానే అప్పుడు నీట్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది పౌడర్ లాగా. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేయాలండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు దాంట్లో ఫస్ట్గా మనం జింజర్, అల్లం వేస్తున్నాను, వెల్లుల్లి వేస్తున్నాను, ఆనియన్స్ అన్ని నీట్గా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది ఒక పెద్ద సైజ్ ఆనియన్, ఇది ఒక ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ ఇప్పుడు లైట్ పింక్ వస్తే సరిపోతుంది సరిపోతుంది. నెక్స్ట్ మనం టమాటో వేసుకుంటున్నాం. ఇవి రెండు మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నానండి గ్రేవీ పర్పస్గా. ఇవి కూడా దీంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఇవి రెండు వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెడదామండి. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ ఉంచితే బాగా మగ్గి సాఫ్ట్ అవుతాయండి. ఇప్పుడు ఒకసారి తీసి చూద్దామండి క్యాప్ని. ఇలా మగ్గితే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా మగ్గిందో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఇది వేరే ప్లేట్లోకి తీసుకొని చల్లారడానికి పెడదామండి. చల్లారాక మనం దీన్ని మిక్సీ పడదాం.
ఇప్పుడు ఇది చల్లారిందండి. ఇంకా ఫ్రై చేసుకున్నవన్నీ వేసాను. దీంతో పాటు దీంట్లో ఇందాక నేను ఫ్రై చేసి ఉంచుకున్న మొత్తం మసాలా వేసుకుంటున్నానండి. ఫ్రై చేసి ఉంచాను కదండి, అందులో కొంచెం ఆయిల్ మిగిలింది, నేను అది వేసుకున్నాను. దాంట్లోనే క్లీన్ చేసి ఈ నర్వ్ తీసి పెట్టుకున్న ప్రాన్స్ అన్ని వేసుకుంటున్నాను. దేనికది ఫ్రీగా ఉండే వరకు ఫ్రై చేస్తూనే ఉండాలి. ఈ ఆనియన్ టమాటో ఫ్రై చేసిన ఆయిల్ అండి, అవన్నీ తీసేస్తే కొద్దిగా ఆయిల్ మిగిలింది. నేను దాంట్లోనే ఎక్స్ట్రా ఆయిల్ ఏం యూజ్ చేయకుండా నేను దాంట్లోనే ఫ్రై చేస్తున్నాను. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి నీట్గా ఫ్రై అయింది. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా అయితే బాగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకొని ఇందాక మిక్సీ పట్టిన tomato onion paste with masala అది ఒకసారి వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు నేను కొంచెం ఆయిలే వేసుకుంటున్నానండి. అందరికీ తెలుసు నాన్ వెజ్లో కొంచెం ఆయిల్స్ ఎక్కువగానే పడతాయి. గ్రైండ్ చేసుకున్న మొత్తం masala paste and onion tomato paste అన్నీ కలిపి ఒకసారి నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను దీంట్లో కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ వేస్తున్నానండి. ఇవి టూ చిల్లీస్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను.
నేను ఇందాక పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి నేను కారం తక్కువ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఓన్లీ వన్ స్పూన్ కారం వేస్తున్నాను, సరిపోతుందని నాకు. మీరు తగినంత వేసుకోండి. ఇది బాగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలండి, అది దగ్గరగా అయ్యేంత వరకు.
ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దామండి. బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీని ఇలా ఆయిల్ ఇప్పుడు ఈ కళాయికి ఇలా సపరేట్ అయిపోయి కొంచెం ఇలా ఆయిల్ బయటకి వస్తుంది కదండి, అప్పుడు మనం ఈ ప్రాన్స్ వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి టూ మినిట్స్.
మూత తీసి చూద్దాం. మంచి మంచి స్మెల్ వస్తుందండి. అండ్ ఆయిల్ కూడా చూసారా ఎలాగా తేలుతుందో. ఇలా ఆయిల్ బయటకు వచ్చేస్తే కూర రెడీ అయిపోయినట్టే. లాస్ట్గా కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడమే, అంతే. రొయ్యల కూర రెడీ. చూసారా, yummy yummy prawns curry ready.